Welcome back to our channel. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్తో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో భేటీ అయ్యారు. ఫ్లోరిడాలోని ట్రంప్ మార్ ఏ లాగో ఎస్టేట్లో విందులో వీరిద్దరూ పాల్గొన్నారు. ఇరువురి మధ్య చర్చ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ అధిక సుంకాలను నివారించేందుకు కెనడాను యునైటెడ్ స్టేట్స్లో 51వ రాష్ట్రంగా చేయడంపై జోక్ చేశారు. కెనడా వలసదారులు డ్రగ్స్ సరిహద్దును దాటి అమెరికాలోకి రావడాన్ని నివారించకపోతే కెనడియన్ దిగుమతులపై అధిక సుంకాలు వేస్తామని ట్రంప్కు చెందిన ప్రైవేట్ ఎస్టేట్ మార్ ఏ లాగోలో కెనడియన్ పీఎం జస్టిన్ ట్రూడోతో చర్చించారు. సరిహద్దుల్లో నియంత్రణపై ట్రూడో ట్రంప్కు ప్రామిస్ చేశాడు. కెనడా మొత్తం వస్తువులు, సేవల్లో 75% అమెరికాకు ఎగుమతి అవుతున్నాయి. ఒకవేళ అమెరికా సుంకాలను విధిస్తే కెనడా తీవ్రంగా నష్టపోతుంది. కెనడా తన డిమాండ్లను నిర్వహించకపోతే, సరిహద్దు సమస్యలను నియంత్రించడం, వాణిజ్య లోటును చెల్లించడం వంటివి చేయకుంటే కెనడా అమెరికాలో మరో రాష్ట్రంగా మారాలి. ట్రూడో రాష్ట్ర గవర్నర్గా ఉంటారని ట్రంప్ కఠినంగానే చమత్కరించారు. 70కి పైగా వివిధ దేశాల నుంచి వచ్చిన అక్రమ వలసదారులతో సహా పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు ప్రజలను సరిహద్దులో అనుమతించడం ద్వారా కెనడా యుఎస్ సరిహద్దులో విఫలమైంది. ఇదిలా ఉంటే ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే మూడు దేశాలకు గడ్డు రోజులు ప్రారంభమైనట్లేనని తెలుస్తోంది. చైనా, మెక్సికో, కెనడాలపై అదనపు సుంకాలను విధిస్తానని ట్రంప్ పేర్కొన్నారు. మెక్సికో, కెనడా నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులకు 25% సుంకం విధించాలని భావిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. అదేవిధంగా చైనా నుంచి దిగుమతులకు 10% సుంకం వసూలు చేసే యోచనలో ట్రంప్ ఉన్నారని తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని ట్రంప్ తన social media platform Truth Social పేజ్లో పేర్కొన్నారు. జనవరి 20న అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన తొలి సంతకం ఈ దస్త్రాలపైనే ఉంటుందని చెప్పారు. మెక్సికో, కెనడా సరిహద్దుల నుంచి వేలాది మంది అమెరికాలోకి ప్రవేశిస్తున్నారని ట్రంప్ పేర్కొన్నారు. ప్రస్తుతం అమెరికాలో నేరాల స్థాయి చాలా ఎక్కువగా ఉంది. ఈ సమయంలో కూడా మెక్సికో నుంచి అక్రమ వలసదారులు పెద్ద ఎత్తున అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. మెక్సికో, కెనడా నుంచి యుఎస్లోకి దిగుమతి అవుతున్న అన్ని ఉత్పత్తులపై నేను అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే 25% సుంకాన్ని విధిస్తానని ట్రంప్ పేర్కొన్నారు. మరోవైపు చైనా నుంచి అమెరికాకు పెద్ద సంఖ్యలో డ్రగ్స్ సరఫరా అవుతున్నాయని, ముఖ్యంగా ఫెంటానిల్ పై చైనా అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడానని, అయితే ఫలితం లేదని ట్రంప్ అన్నారు. డ్రగ్ డీలర్లు పట్టుబడితే మరణశిక్ష విధిస్తామని చైనా ప్రతినిధులు నాకు చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు చైనా దీనిని అనుసరించలేదు. చైనా నుంచి అమెరికాకు డ్రగ్స్ రవాణా కొనసాగుతూనే ఉంది. ఈ డ్రగ్స్ ప్రధానంగా మెక్సికో ద్వారా అమెరికాకు రవాణా అవుతున్నాయి. ఈ క్రమంలో చైనాపై అదనంగా 10% సుంకం విధించబోతున్నామని ట్రంప్ అన్నారు. అయితే ట్రంప్ నిర్ణయం ఉత్తర అమెరికాలోని వ్యాపారంపై ప్రభావితం చూపే అవకాశం ఉంది. అంతకుముందు ట్రంప్ నూతన కేబినెట్ గురించి చైనా విధాన సలహాదారు జెంగ్ యోంగ్నియన్ మాట్లాడుతూ ఎలాన్ మస్క్, భారత సంతతికి చెందిన వ్యాపారవేత్త వివేక్ రామస్వామితో కూడిన ట్రంప్ బృందం నుంచి చైనాకు అతిపెద్ద ముప్పు ఉంటుందని పేర్కొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.